Borabanda site three colony నుంచి నవభారత్ నగర్ మీదుగా మాదాపూర్ కాకతీయ హిల్స్ వెళ్లే మార్గంలో రహదారి ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని Banotu Laxman తెలిపారు. బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గుట్టల బేగంపేట్ సర్వే నెంబర్ పదిహేడు బై రెండులో ఏడు ఎకరాల స్థలానికి వివాదం ముగియడంతో రేకులతో ఫెన్సింగ్ వేశామని వెల్లడించారు. బోరబండ ప్రాంతం నుంచి మాదాపూర్, హైటెక్ సిటీ, కాకతీయ హిల్స్ తదితర ప్రాంతాలకు వెళ్లే వారికి ఇబ్బంది కలుగుతున్న విషయాన్ని గుర్తించి ప్రైవేటు స్థలాన్ని కొనుగోలు చేసి రహదారిని ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఇప్పటికే తమ స్థలంలోని పది గుంటల స్థలాన్ని వెనక్కు జరిపి ఫెన్సింగ్ వేశామని, ప్రజల కోసం రహదారి ఏర్పాటుకు దాదాపు పద్నాలుగు వందల చదరపు గజాల స్థలాన్ని కొనుగోలు చేసినట్లు చెప్పారు. బోరబండ నుంచి నవభారత్ నగర్ మీదుగా ఆయా ప్రాంతాలకు వెళ్లేందుకు మాస్టర్ ప్లాన్లో వంద అడుగుల రహదారితో పాటు మరో రెండు మార్గాలు కూడా ఉన్నాయని తెలిపారు. తమది పట్టా భూమి అని, ధరణిలోనూ క్లియరెన్స్ ఉన్నదని అన్నారు. భూమికి సంబంధించి హైడ్రాకు లేఖ కూడా రాశామని వివరించారు.
కాక్స్ నుంచి వెంకటేశ్వరరావు కొనుక్కున్నాడు. వెంకటేశ్వరరావు దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత చాలా లీగల్ ఇష్యూస్ ఉండే కొన్ని రోజులు కాబట్టి మధ్యలో నుంచి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు, మేము కూడా ఆపలేదు. ఇప్పుడు వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి రోడ్డు కొని మేము ఇస్తున్నాం వాళ్ళకి. అది పర్మనెంట్ రోడ్ చేసి ఇస్తున్నాం. దాంట్లో డబ్బుతోటి కొంటున్నాను మొత్తం ఆ రోడ్డు.
ఎక్కడ సార్ ఏరియా ఇది?
గుట్టల బేగంపేట క్యా బోల్తే
Survey number seventy.
Survey number seventy. బస్తీ వాళ్ళు ఆ సైట్లో నుంచి నడిచేవాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ రోడ్డు క్లోజ్ అయింది. క్లోజ్ అయినాక వాళ్ళు అలవాటు అయిపోయింది కాబట్టి ఇక్కడే ఇవ్వండి అన్నారు. నేను అది కాకుండా వెనక నుంచి కొనిస్తున్నా వాళ్ళకి,
మీరే ఓన్?
నేను కొనిస్తున్నాను. అది ప్రైవేట్ ల్యాండ్. ఆ ప్రైవేట్ ల్యాండ్ కొని వాళ్ళకి దారి చేస్తున్నాం, రోడ్డు చేస్తున్నాం.
మొత్తం ఎంత ఎంత
కూడా పది గుంటలు వదిలేసినాం.
మొత్తం టోటల్ ల్యాండ్ ఎంత ఉంటుంది?
టోటల్ ల్యాండ్ నాదే మొత్తం, అది రోడ్డుదా నాది ఏడు ఎకరాలు.
మీది మీది మీ రోడ్కి ఎంత ఇచ్చారు?
రోడ్డుకి ఐదు వందల గజాలు, ఐదు వందల గజాలు బారుకి, వెడల్పులో ఇరవై ఐదు ఫీట్లు, ఇరవై.